పురం మాన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనంలో దాడికి నిరసనగా క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ భారతీయుల హక్కుల కోసం రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ నిర్మాతకే ఈ రోజు రక్షణ కరువైందని, ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామని, అలాగే దాడి చేసిన వారు ఎంతటి వారినైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పరీక్షిత్ రాజ్ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు చాలా స్ఫూర్తిదాయకం. ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తారు. కానీ ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి, రిజల్ట్ వచ్చినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమల్లోకి తీసుకురాలేదు. ఏదైతే లోకేష్ గారు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగిందో రెడ్ బుక్ రాజ్యాంగం అని, వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాజధాని నడుబొడ్డున ఏర్పాటు చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు పలికి కేవలం మాటలకు మాత్రమే పరిమితం చేసి ఆ విగ్రహం కట్టకుండా బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి తీరు అందరూ కూడా గమనించారు. ఏదైతే అధికారం వచ్చిన తర్వాత జనరల్గా ఏ ప్రభుత్వమైనా అధికారం వచ్చిన వెంటనే మూడు పువ్వులు ఆరు కాయలు లాగా ముందుకెళ్తుందని ప్రతి ఒక్కరు కూడా అనుకునేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వ హయాంలో మూడు అత్యాచారాలు, ఆరు హత్యలు అన్నట్టుగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళడాన్ని ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు అన్నది మరిచిపోవద్దని చెప్పి కూటమి ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం. ఈరోజు వీళ్ళ దాడులు ఏ స్థాయికి చేరాయి అనంటే